హలో అక్క, నువ్వు చెప్పిన ప్లాన్ సూపర్గా వర్కౌట్ అయింది. నాకు ఇంత పెద్ద పాపున్నా కూడా దానికి పిల్లలు లేరన్న కొంచెం కూడా రంది లేదే. అసలు ముచ్చట దానికి తెలియదు కదా, దానికి పిల్లలు కాకుండా చేసేది మనమే అని. ఇంకో ముచ్చటక్క, నిన్న మా అత్తమ్మతోని ఆ హారం గురించి మాట్లాడింది. ఆ హారం గురించి అదే గొడవ చేసింది కావాలనే. అప్పుడు నేనేం చేసినా దాన్ని నాకు అనుగుణంగా మార్చుకున్నా. మా అత్తమ్మతోని నేనే చెప్పించిన, అది వంశపారంపర్యంగా వస్తుంది, అది పెద్ద కోడలికే చెందాలని మా అత్త చేతుల మీదనే నాకు తీపించుకున్నా. నిన్న కూడా అది ఎంత పని చేసింది తెలుసా అక్క, ఆ హారం దొంగలించింది. అది నా తెలివితోని నా చేతికి వచ్చేటట్టు చేసుకున్నా. ఇంకొక్కటే బ్యాలెన్స్ ఉందక్క, ఈ ఉన్న భూమి జాగా కూడా నా పేరు మీద చేపించుకొని స్వయంగా స్వయంగా మా మరిది చేతులతోనే వదినా ఇదిగో నా ఆస్తి అని తనంతట తనే నా చేతిలో పెట్టుకునేటట్టు చేస్తా. అప్పుడు అప్పుడు నడిపిస్తా అస్సలు కదా. సరే అక్క, ఉంటా నేను.
అమ్మ నా అక్కు, నువ్వు గింతకు తెగాయించినావా? వామ్మో, అత్త ముంగట బావ ముంగటనేమో మంచిగా అన్నీ నేనే ముందట వాడు ఎత్తన్నా అన్నట్టుంటావు. నువ్వు చేసే పని గీదా? ఇక నేను చూపిస్తా నీ అంతు.
హలో పెద్దోడా.
ఆ అమ్మ చెప్పే.
ఎక్కడున్నావురా?
ఇగో ఇప్పుడు పొలం కాడికి వచ్చిన పని ఉండే.
ఇగో ఎల్లుండి పండుగ చేసుకుంటున్నాం, కోడళ్ళు పిల్లలని తీసుకొని రా.
అవునా, మరి తమ్మునికి ఫోన్ చేసినావానే?
తమ్మునికి చేస్తాను, నువ్వైతే రా.
సరే అమ్మా. గోలు గిట్ల వేసుకున్నావానే?
వేసుకున్నా, ఇంకా పనులు ఉన్నాయి, తొందర రారి.
సరే సరేనే. సామాన్ గిట్ల తీసుకున్నావా?
నువ్వు వచ్చినాకనే పోదాం సామానుకు.
సరేనే. తమ్ముని రాంగా అలా పొలం కాడ పచ్చిమిర్చి టమాటా పెట్టినట్టున్నాడు, మరి వాడిని పట్టుకొని రమ్మాను.
సరే సరే, వాడు తెస్తాడు, వాడు తెచ్చకాడ తెస్తాడు, కడువ మనం తెచ్చుకుందాం.
నేను పూజ సరే సరే, పూజ సామాన్ అవి నేను కొనుక్కొని వస్తా కానీ. సరేనమ్మా.
సరే సరే రారి.
పొద్దున వేయండు బయటికి, ఇంకా వత్తలేడు కదా. ఏం తినకుండా వేయండి మనిషి. వచ్చినావా? పొద్దున ఆగం ఆగం పోతివి, తిండొద్దేమొద్దా నీకు? ఎండ ఎట్లా కొడుతుంది బయట?
అరే పొలం కాడ బాగా పని ఉన్నది, చూసుకోపోతే ఎట్లా చెప్పు, నువ్వు కూడా గట్లా మాట్లాడతావు.
పని చూసుకొని వద్దాను అబ్బా నేను. పనికి పని ఉండాలి, తిన్నాక ఏ పని చేసుకున్నా ఏం కాదు. ఎండకి ఏమన్నా అయితే ఎట్లుంటది చెప్పు.
గట్ల పని వాళ్ళు ఆగుతారా?
సరే, నువ్వు ఏనాడు చెప్పి తిన్నావు కనుక.
ఊరికే తిండి తిన్నాను. సరే కానీ మా అమ్మ ఫోన్ చేసింది, ఎల్లుండి దేవుని చేస్తుందట, పాపం తీసుకొని రమ్మన్నది.
అవునా? మరి మీ తమ్ముడు ఫోన్ చేసింది అట్నా?
చెప్పిన అడిగితే ఫోన్ చేసిన అన్నది, వాళ్ళు కూడా వస్తారట. ఇప్పుడు మన వంతుకు సామాన్లు అవి కొనమన్నది, ఇవాళ వంతు కూరగాయలు అవి పట్టుకొస్తాడు. ఇక వచ్చినాక దేవుని చేసినాక ఎంత అయితే అంత సరిసరం ఎత్త తీరా అని అన్నది.
ఈ నుంచే తీసుకోవద్దాం, అడిగి పోయినా మరి.
ఇక ఆడికి వెనక కొందాం, లేకపోతే ఈ నుంచి తీసుకొని పోదాం.
మీ తమ్ముడు ఏమన్నాడు మరి ఒకసారి ఫోన్ చేసి ఆయన కనుక్కోరాదు మరి, ఆయన ఏమంటాడు కదా.
వానికి అమ్మ చెప్తా అన్నది, మళ్ళీ నేను అడుగుడు ఎందుకు కొత్తగా? అమ్మ చెప్పినాక వాడు వింటాడు. ఇప్పుడు నాకు ఎట్లా చెప్పింది కదా సామాన్ తీసుకురమ్మని, వానికి ఫోన్ చేసి వానికి చెప్తుంది. ఇదంతా అయిపోయినాక మళ్ళా అంటే దేవునికి ఎంత అయిందో ఎంత ఖర్చు అయిందో తర్వాత చర్చ చేసుకుని మీదికెళ్ళి ఎంత అయితే అంత కడితే అయిపోయాయి.
సరే అయితే అన్ని దేవుళ్ళు చేసుకోవాలి, అసలే మనకు మంచి అయితే లేదు.
ఎందుకు మాకు అంత గరం ఎందుకుంటాను?
కాదమేం లేదబ్బా, నువ్వు తిండి తినకుండా పోయినావని నా బాధ.
మా తెలిసి నాకు అర్థమవుతుంది నువ్వేం ఆలోచిస్తాను. తమ్ముడు పెట్టాడు, అన్న ఎగబడి పెడతాడు, రూపాయి ఖర్చు లేకుండా తమ్ముడు వెళ్ళిపోతాడనే కదా నీ బాధ, నాకు తెలిసే.
ఇక అది కొత్తగా ఉన్నదా, మొదటి నుంచి జరిగేదేనే మనకు.
సరే తీ, అన్నం పెడుతుపా.
సరేదా.
అమ్మ ఫోన్ చేసింది, దేవునికి వేద్దామంటుంది. చేతిలో ఒక్క రూపాయి లేపాయ. ఏం చేయాలి?
ఏమైంది మొగడా, ఏమో అంతగానో ఆలోచిస్తాను?
అమ్మ ఇట్లా ఫోన్ చేసింది, దేవునికి వేద్దామంటుంది, చేతిలో ఒక్క రూపాయి లేపాయ.
నువ్వు వేసిన పైసలు నేటి పోతానే మరి.
నీ తిండికే కొడుతున్నా కాదే.
ఏంది గీ తిండికే నీ పైసలు అన్నీ వస్తానయా? భలే మాట్లాడతాను తీ.
జిట్టు తగులుతుందా? నేను చేసిన సంపద మొత్తం బూడిద పోసిన పన్నీర్ అవుతుంది. కుంభాల కుంభాలు తింటాను, నా సంపద మొత్తం నీకే కొడుతుంది.
మరి ఎందుకు చేసుకున్నావు పెళ్ళి? ఎవరన్నా పెళ్ళం తింటే మెచ్చుకునే మొగని చూసినా, నువ్వేంది నా పెళ్ళం గింత తింటానని అంటున్నావు?
అందరి పెళ్ళాలు ఒక తీరున్నారు, నా పెళ్ళం ఒక తీరున్నది. నేను ఏం చేస్తూనే
అంటే నీ ఉద్దేశం ఏంది?
కనబడతలేదా అనే? నువ్వెట్లున్నావు, నేనెట్లున్నా?
ఏంది నిన్ను చూడు నన్ను చూడు అంటున్నావా? ఏదో కూసంత లావున్నా గాయంత మాత్రానికే గింత లావున్నా అంటున్నావా? ఇంకా ఉన్న పైసలన్నీ నాకే పెట్టినా అంటున్నావు, నీకేం జొర్రుడు పోనట్టే.
అబ్బా నీ అవ్వ, నువ్వు కూసంత దొడ్డున్నావా? కాదే, కొండంత దొడ్డున్నావు. నీ అవ్వ నీతో నాకు లొల్లి ఉడవదు కానీ ఎల్లుండి మామ ఇంటికి రమ్మన్నది, పోదాంపా.
ఏంది మీటిగా ఎందుకే?
అయ్యో దేవునికి ఎత్తుందట మా అమ్మ రమ్మన్నది.
మేకను కొత్త రాలే.
ఆ మేకను కోస్తారు, సరిపోతే నన్ను కూడా కోస్తారు. కూకుండు తిను.
ఏ చీలిపి, అయ్యో గట్ల పట్టమేంది?
నీ అవ్వ ఇదేం సరసమే? అది సరసమానే? ఏనుగు తొండంతో కొట్టినట్టు అయింది.
ఏ మనిషి తొండం గిండం అన్నా అనుకో లుంగిల తొండలు జొరగొడతా. సరే గాని అన్నం పెడతా పా.
నువ్వు తినవానే?
నేనానే పొద్దు నుంచి మేసుకుంటూనే ఉంటానా, నా కడుపు ఏడ కాయలేదు. పా నువ్వు.
నీ అవ్వ రామేశ్వరం పోయినా శనేశ్వరం తప్ప అన్నాడు. నీ అవ్వ నీతో నాకు ఇది ఏం కోసలే.
మాజాల్తీ పా.
ఎండ బాగా కొడుతుంది కానీ
అందుకే పొద్దున బయలుదేరదామని చెప్పిన. బాగున్నా తమ్ము.
బాగున్నా, అంత మంచి.
మంచిదేనా?
ఎండల బయలు వెళ్ళిందిరా.
అగో పని ఉన్నదని చెప్పి బయటికి వేండు గీయాల చేసిండు.
అయ్యో పొద్దుగాల మబ్బుల రమ్మన్నా
ఇక మరి నాకు పనులు చూసుకోవద్దా అని అవన్నీ చూసుకునేసరికి ఈ టైం అయింది. ఇక ఇదైతే ఒకటే ఊరుడు నిలబడుతుంది.
పొల్ల నెరివాడ పట్టి ఎండల. అయ్యో బంగారు తల్లిద్దా.
నడువే ఇంటికాడ మొదలు పెట్టినావు తినుడు, ఇంకొడతలే తిండి. ఆడ కూకొని తినొచ్చు కదా.
వస్తానా కదా ఇప్పుడు.
ఎండ బాగా కొడుతుంది, నడువే చెమటలన్నీ కారుతాయి.
అరే వస్తానా కదా, ఎందుకంతగానం కదిలిస్తున్నాను? వస్తానా కదా.
నడు జబ్బ జబ్బ నడు, మెల్ల పడుతుంది.
చూస్తాను తమ్ముడా
అత్తమ్మ అన్నం కూర అయింది, ఆయన అత్తే అన్నం పెడతా.
మంచిగా ఉన్నాడా? సరే, పప్చర్ అయిందా అన్నం?
ఎటు పంపిన ఆయన? అయిపోయింది అన్నం కూర అన్ని అయిపోయినాయి, ఆయన అచ్చుడే లేటు.
అని దుకాణం పంపిన సామాన్ అంతా ఉన్నదా లేదా, మరి కైమార్ బోర్డు పడుతుందా, ఇక్కడ దొరుకుతుందా అని దుకాణం పంపిన. వచ్చినాక ఇక తిందాం. అంతలో చిన్నోళ్ళు వస్తారు.
సరే మమ్మీ నువ్వు తింటావా? నీకు తినబెట్టన్నా?
నాకు ఇప్పుడే వద్దు.
బాగున్నారు అత్తమ్మ?
ఆగు నానే
బాగున్నా, రానే వచ్చిండ్రు. అంత మంచిదే నా కొడుక?
ఎంత మంచిగా అమ్మ.
అంత మంచిదే, మంచిగున్నా బిడ్డ?
మంచిగా. అక్క అన్నం కూర అయిందానే? కమ్మటి వాసన వస్తుంది. అట్లనే ఉడకబెట్టిన గుడ్ల వాసన కూడా వస్తుంది.
అయిందే
దీని తిండవ్వ గారికి
అయిందే, కోడిగుడ్లు కూడా ఉడకబెట్టిన.
అయింది బిడ్డ, గుడ్లు ఉడకబెట్టినావు. రేపు ఫోన్ కోసుకుంటామని ఇలా గుడ్లే ఉడకబెట్టిన. ఇక తినుర్రు అందరు.
బావ బయటికి పోయిండు, బావ వచ్చినాక అందరికి అన్నం పెడతా.
మమ్మీ, నాకు చికెన్ కావాలి. గట్టి పప్పుచారు ఎందుకు వండినావు?
అయ్యో బిడ్డ చెప్పింది బరబ్బరే. ఇలా చికెన్ తెచ్చి రేపు మటన్ అంత అయిపోవాలి అత్తమ్మ.
నీ దండం పెడితే మొదలు పెట్టకే.
రేనుగా
ఇవాళ కోడిగుడ్లు ఉడకబెట్టిన, పప్పుచారు చేసిన బిడ్డ. రేపు ఎట్లయినా కోళ్ళం కోసుకున్నాడైనా ఇలా ఒక్క రోజుకు తినుండ్రి.
ఆగో బావ కూడా వచ్చిండు, పారి అన్నం పెడతాం.
అయ్యో బావా, అంత మంచిదేనా?
అంత మంచిదే. మీరు ఎప్పుడు వచ్చిర్రా?
ఇంతకుముందు వచ్చినామన్నా.
రాంగ్ ఏమైనా తీసుకొస్తా అయిపో కదా, ఉట్టి చేతులతోనే వచ్చినావు.
అనుకున్నా ఇంటికి పోయినాక మా మరదలు నా తమ్ముడికి ఇట్లా వస్తారు, అది ఏదన్నా ఒక్కటైతే అడుగుతుంది అనుకున్నా. చేతుల పెద్ద పూడనే పెట్టుకున్నా బిస్కెట్ ప్యాకెట్ సరిపోతలేదా?
ఇదేం సరిపోతుంది బావా?
పెంపకం పెళ్ళాన్ని చెప్పిన కౌంటానికి చెప్పిన అరకిలో పల్లీలు 2 కిలోల బెల్లం దంచి పెట్టురి మా మరదలు వస్తుంది రోజు తినుకుంటుంటుందని చెప్పిన. నువ్వేం టెన్షన్ పడకు, ఇక అదైతే ఆకలి కాదు అరగది.
గట్లంటావేంది బావా?
ఇక ఎట్లనాలే. ఏమైందమ్మా అనుకురండి రా పర తిందమ్మా.
అంటే రాని రాని కడుక్కోపోరు.
చెప్పే అమ్మా, ఇప్పుడు రేపు సంగతి ఏందో నాకేం అర్థమైతలేదు. లిస్టు రాసి ఇచ్చినావు, అందులో సగం సగమే ఉన్నాయి. నేను సగం సామాను పట్టుకొచ్చిన. దుబ్బులోళ్ళకి ఎంత మాట్లాడినావు?
ఏ 1000 2000 అన్నాడు, ఓ 1500 ఇద్దాం.
సరే మరి వాడు ఏమన్నా తీసుకొచ్చిండు అట్నా?
వాడి దగ్గరే ఉన్నాయిరా, ఈయన కూరగాయలు తెచ్చిండు.
అగో గట్లంటే ఎట్లా మరి? మాకెక్కడ నుంచి వస్తాయి? మేము కూడా కష్టం చేస్తేనే వచ్చేది.
ఇక కష్టం చేస్తాంటే మరి వానికి ఉన్న సంసారం మనకు తెలియదా?
నీ ఎప్పుడు వాళ్ళని వెనకేసుకునేరా నువ్వు?
ఈయనకేసుకురాకపోతే ఇక అందరు ఒక్క తీరే ఉంటారు మరి, తల్లి కడుపులో పుడితే.
కాదమ్మా, పండుగ అని చెప్తావు, నువ్వన్నా ముంగడవాడి చెయ్యవు, లేకపోతే నాకన్నా మొత్తం అప్ప చెప్పు. వాడు సగం నేను సగం నువ్వు సగం ఎందుకమ్మా? చేస్తా నేనే మొత్తం చెప్తా, మరి నాకెందుకు అప్ప చెప్పరు? మళ్ళీ తర్వాత అన్న అడుగుతానేమో గట్టెట్టుంటుంది, నేను కూడా పొత్తు కలుతాడు, ఆ పొత్తు ఎటు కాకుండా ఉంటుంది. ఏ నువ్వేమో తమ్ముడే కదరా ఇడిచిపెట్టంటావు, మళ్ళీ నీ దగ్గర ఉన్న పైసలతో నా దగ్గర ఉన్న కొన్ని బిడ్డ అని అవి అప్ప చెప్తావు.
ఏదో ఏదో అవో ఇవో చేసుకోవాలి, దేవుని అయితే అలా తీసుకోవాలి.
ఎందుకు అట్లా?
దేవుని చేసుకుపోతే నడుతుందా? 5 ఏళ్ళ
గట్లానే ఆలోచించుడు అవుతుంది. మాకు ఇంట్లో పొల్లుండే ఏదన్నోటి తాపుకోటి అవుతుంది పొళ్ళకు.
ఎట్లా ఎలా తీసుకోవాలి పాడు దేవునికి మనం అందాం. ఇప్పుడు కథ అయితే నడవని.
ఏమంటావు?
ఏమంటే ఇక తప్పుతుందా? ఇక ఏమంటారు మెడగడ్డ పాము కరవక తప్పదు అన్నట్టు. ఇది కూడా అంతే. ఫస్ట్ నుంచి అది చూస్తలేమా వాని సంసారం అని కథ. ఏమంటావురా?
ఆస్తి పంపకాలు మాకేమైనా సమానంగా వంచిర్రా? ఏమో ఎక్కువ మాట్లాడతారు అంటే మేము మాట్లాడలేకనా?
ఏందే నువ్వు మాట్లాడేది? ఏమో నీకంటే నాకేమో ఎక్కువ వంచిచ్చినట్టు మాట్లాడతాను. ఏనాడే నువ్వు ఏ పండుగకు సక్కగా కట్టావే? ఎప్పుడు చూడు సగం సగం, ఆ సగం కూడా కట్టిందే లేదు నువ్వు. ఇంకా నువ్వే మాటలు మాట్లాడతానవా?
ఏందమ్మా నువ్వు మాట్లాడు, లేకపోతే నేనన్నా మాట్లాడతా.
నేనేం మాట్లాడాలి బిడ్డ, మీరు ఇద్దరు ఒకటే నాకు. నువ్వేం మాట్లాడతామని చెప్పు.
ఇగో మాట్లాడు మాట్లాడు అంటున్నావు, ఇక్కడ దాకా తెచ్చినావు. పెత్తనం అంతా నా దగ్గర ఉన్నదో తెలుస్తలేదు, మరి ఆన్ దగ్గర ఉన్నదో తెలుస్తలేదు, మరి నీ దగ్గర ఉన్నదో తెలుస్తలేదు. ఏమనమ్మా నాకేం అర్థమవుతలేదు. వాని భార్య చూడు ఎట్లే గుర్తాందో. ఇప్పుడు ఆస్తులన్నీ సమానంగా పంచినావు కదా, ఇప్పుడు ఎక్కడ పోయిందని మరి అట్లే గుర్తుంది అది.
భలే మాట్లాడుతున్నావు బావా. ఆస్తులు సమానంగా వంశన అయిపోయిందా? వంశపరంగా ఒక హారం ఉంది, అది పెద్ద కోడలికి చెందాలని ఒకటి నేర్చిర్రు. మరి నేనేం తక్కువ చేసిన బావా? చెప్పు బావా చెప్పు. మరి నేనేం తీసుకురాలే చెప్పు బావా.
ఏ ఆగరాదే, నువ్వు లేని గారు తయారు చేస్తావు.
ఏ నువ్వు కానీ నీకేం తెలియదు.
నేనేం మాట్లాడాలి నీతోటి? నా చిన్నప్పటి నుంచి చూస్తాను ఆహారం గురించి ఎన్నిసార్లు చెప్పిందో మా బాపమ్మ. ఏమో నేనేం మాట్లాడాలన్నట నీతోటి. నీకు ఒక విషయం తెలుసా? ఆహారం అనేది మా వంశంలో పెద్ద కోడలికి, ఇంటి పెద్ద కోడలికి చెందాలని ఉన్నదట. అది వంశపరంగా వస్తుంది, నా భార్యకు వచ్చింది.
అయినా నీకన్నీ ఏమైనా నా మీదనే ఉంటది, ఎప్పుడు ఏదో ఒకటి ఏడ్చుకుంటూనే ఉంటావు నా మీద. నేనేమన్నా కావాలా నాకే ఈ హారం అయినా ఎంబడబడ్డానా? చూసి చూడనట్టు మాట్లాడకే నువ్వు, అన్ని మాటలు మీదనే ఉంటాయి నీకేమైనా మాటలు. కొంచెం కూడా అర్థం చేసుకోరు మమ్మల్ని. అది వంశపారంపర్యంగా వస్తుందని అత్త మీదనే నేను తీసుకున్నా.
కావాలని ఎవరు తీసుకోరే, నువ్వు తెలియకుండా మాట్లాడకు. నీకు ఇంకో విషయం తెలుసా? ఆస్తి పంపకాలల్లో సమానంగా వంచినా కూడా అన్నా నాకు సరిపోతలేవురా అంటే వీళ్ళు ఎవరో తెలియకుండా నా తమ్మునికి పైసలు ఇచ్చింది. నీకు ఎరికేనా ఆ విషయం? ఇప్పుడు కూడా నా పిల్లలకి తెలియదు.
నువ్వు ఇట్లాంటివి చేసుకుంటుండు, వాళ్ళు గట్నే మాట్లాడుకుంటూ ఉంటారు. నీకు ఎన్నడ అర్థమవుతుందో ఏమో.
ఓ సామరస్యంగా మాట్లాడుకుందాం, లేకపోతే ఏదైనా మెప్పించుకుందాం మాట్లాడుకుందాం, లేదు ఎగురుడు తెలుసు.
తెలియదు బావా, హారంలో సగం పాలిస్తేనే అన్నిట్లో పొత్తు కుడతా, లేకపోతే మీరు గక్కనే మేము గిక్కనే.
ఎందుకమ్మా ఇట్లా మాట్లాడుతుంది? వాడు సప్పుడు చేస్తలేడు. ఏమన్నంటే హారం మీద పడ్డది. ఏహే ఇవన్నీ కాదు, మీరు మాట్లాడుకోర్రి, నాతోటి కాదు.
అరే
ఏ, ఛీ, నీ అవ్వ, ఏం మనుషులే.
ఎందుకే ఇట్లా మనసులో కోపం స్టార్ట్ చేస్తావు? నువ్వేమున్నావానే? పెద్ద చిన్నలేదు ఏం లేదు, ఎట్లా పడితే అట్నే మాటలు మాట్లాడతావు, మళ్ళీ చెప్పేది కూడా వినిపించుకోవు. ఆయన అంతకే ఉన్నాడు, నువ్వేం చేసినా చూసుకుంటుంటాడు బొమ్మలే, ఒక మాట కూడా మాట్లాడు. ఇప్పుడు ఆయన కోపం వచ్చే ఏమిటికి వచ్చినట్టే ఈ లొల్లి?
వదినే, దీని మాటలు ఏం పట్టించుకోకు.
ఏ నువ్వు ఆగో. అబ్బో మీరు ఎన్నైనా మాటలు మాట్లాడతారు, ఎందుకంటే మీకు చెందింది చెందింది కదా, అందుకే అట్లనే మాట్లాడతారు. బావ కూడా ఎందుకు వేండు నాకు తెలియదు అనుకుంటున్నావా? మస్తు నాటకాలు ఆడతారు మీరు.
ఏందేమో పెద్దంతరం చిన్నంతరం లేకుండా మాట్లాడతాను. ఈ ఎవరి మాటలు వింటావే నువ్వు? మొత్తమే అద్మానమైనావు. దేనికి వచ్చినావు? ఇక్కడ ఏం జరుగుతుంది? అత్తమ్మ ఫోన్ చేసి పండుగ ఉన్నది, పండుగ చేసుకుందాం రారి, అందరం ఒక దగ్గర ఉంటామని అంటే వచ్చినావు. నువ్వు చేసేది ఏందే? ఎటు కాకుండా చేస్తాను, లొల్లులు చేసి ఏం చేద్దాం అనుకుంటాను? ఇట్లా నిమ్మలంగా ఉండనియవానే? నీకు ఎట్లాగ ఉండబుద్ధి కాదు, ఉండటం కూడా ఉండనియవా?
ఏందే నొల్లి, ఈ నొల్లి పాడువాడ. ఇద్దరు కొడుకులు ఇద్దరు కోడలు సంతోషంగా చేసుకుంటారని పిలిస్తే మీకు మీరే అనుకుంటారేందే? నాకు ఎన్నో నాకు కొట్లాడతారు. అవసరం ఇదంతా? చక్కగా పని చేసుకుని నువ్వు దేవుని చేసుకుంటారా, మరి సపరేట్గా పోతారా?
ఉరిమి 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 మీద పడ్డట్టు మీరందరూ ఏందో నా మీద పడతారు. నేను ఇప్పుడు ఏమైనా తప్పుగా మాట్లాడినా? ఇంత ఇంటికాడుండి మటన్ తెచ్చుకొని తూర్పు దిక్కు దండం పెట్టి ఇంత తిన్నా అయిపో. ఏమో పండుగ పండుగ అని తీసుకుని వచ్చి వీళ్ళతో మాటలు పడిపిస్తాడు.
పిన్ని, ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు? ఊకిట్లనే మాట్లాడుతావు నువ్వు.
నువ్వు డాడీ, నీకు తెలిసినంత కూడా తెలుస్తలేదు మీ పిన్నికి, గట్ల తయారైంది మీ పిన్ని.
ఏందే ఊక ఇదే నొల్లా? మీ నొల్లిని పాడుగాను దేవుని పెట్టుకోరు అని పిలిస్తే నొల్లులు పెట్టుకుంటారు. ఏదో దేవుని మొక్కొని ఎవరి ఇంటికి అనుకోరి సపరేట్గా రారి.
రానా?
అలా జాంకాయలని కోతులు తినే ఒక్కటే ఆడుతుంది, కూరగాయలు ఇట్లా తినే.
అగో నువ్వు గీడున్నావా?
ఎందుకే?
ఇగో నా మనసులో ఒకటి అనుకుంటానా, చేద్దామా మరి?
నువ్వు ఏం తిందాం అనగా నా జేబులో ఒక్క రూపాయి లేదే. అసలు నీ కోరిక ఏందే చెప్పే.
ఏమైనా నీకు నా తిండి విన్నేనా? అది కాదు ముచ్చట, చెప్తాగు.
ఏంటిదో చెప్పని చెప్పే, నాకు భయం అవుతుంది.
ఏ ఎందుకు భయపడతాను, ఆగలేవు చెప్తా. ఇగో మీ వదిన దగ్గర హారం ఉంది చూసినావా? అది దొంగతనం చేద్దాము.
దొంగతనమా?
దొంగతనమే, అందుకని ఎందుకు భయపడతాను? నువ్వు విన్నది నిజమే. ఇవాళ రాత్రి ఎట్లా చేసైనా ఆ హారం దొంగతనం చేద్దాం. మనని ఎన్నెన్ని మాటలు అనేది నీకేం వెరక.
ఓ బిత్తిరిదానా, దొంగతనం అంటే మా అన్నకో మా అవ్వకో తెలిసిందనుకో మనల్ని పొట్టు పొట్టు చంపుతారే.
ఏమైతుంది? వాళ్ళకే కావాలా నక్లెస్, మనకు కూడా కావాలి. ఇవాళ ఎట్లా చేసైనా దొంగతనం చేసుడే.
ఏమోనే ఈ పని చేస్తున్న నాకు భయం అవుతుంది. అద్దే.
ఏ ఎందుకు భయం? నువ్వు ఎట్లా ఏవో నేను చూస్తా, నువ్వు రా ఫస్ట్.
భయం అవుతుంది.
నీకు నీ భయం చల్లగా నేను ఉన్నా కదా. రా నడు. ఎట్లా చేసినా రా.
గది నువ్వెందుకు తోముతాను? గదాన్ని లేపుతేంది? మంచానికి ఇంత ఎత్తు గుడ్డేలుగు అన్నట్టు అన్నది. బర్రె గురు కొట్టినట్టు గురు కొడతాను, దాన్ని చెప్పు.
ఇక్కడ చీపురు ఉన్నది, ఆకిలి సలుపు సలుపు దాంతో మనకింద అది ఎత్తే మళ్ళీ నొల్లే లొల్లి.
నువ్వు గిట్ల భయపడతాను కాబట్టి అది గట్ల చేస్తుంది.
పందివన్నట్టు వన్నది. మనం గింత వస్తానే దానికి ఏమైనా శలనం ఉన్నదా? నీ అక్క నాకు తిక్క రేగిందంటే మంచం బోర్లేసి కొడతా.
దాని జోలికి ఎందుకు పోతానువే? అది లేచింది అనుకో ఇద్దరి మడత పెడితే వస్తుంది. ఇక నీ ఇష్టం, నువ్వేమన్నా గతి అవుతావు.
అది కూడా నిజమే. సరే తీ, దాని సైజు దాని పర్సనాలిటీ అట్లున్నది, మరి భయపడాల్సి వస్తుంది, ఏం చేస్తాం. అదేంది హారం కనబడతలేదు? వచ్చేటప్పుడు ఇంట్లోనే కదా నేను వేసింది. మమ్మీ మన బ్యాగ్ తీసుకురా పో.
సరే మమ్మీ.
అదేంది ఇంట్లో కూడా లేదు?
మమ్మీ ఇందులో కూడా లేదు.
నేను వచ్చేటప్పుడు ఇంట్లోనే పెట్టినా మమ్మీ. అత్తమ్మా అత్తమ్మా ఒకసారి ఇట్రా. అత్తమ్మా ఒకసారి ఇట్రా.
ఏంది ఆగమాగం అవుతావు?
హారం కనబడతలేదు అత్తమ్మా,
మంచిగా చూడు, బ్యాగులు ఉంటుంది, లేకపోతే డబ్బులు చూడు.
మొత్తం చూసినా కనబడతలేదు.
మరి పెద్దోనికి ఫోన్ చేసినావా?
ఏమైందమ్మా?
వదిన హారం పోయిందట.
హారమా? అయ్యో
పెద్దోనికి ఫోన్ చేయి, వాడేనా దాచిపెట్టవచ్చు.
ఆయన ఎందుకు తీస్తాడు అత్తమ్మ? ఆయన తీయలేదు, నేనే పెట్టినా ఇంట్లో.
మరి ఏడబోతుంది? ఎవరు దొంగలు అంతా మీరేనా?
చిట్టి నువ్వేమన్నా చూసినావానే?
అంటే ఇప్పుడు మేము దొంగలమానే? అంటే మేమే తీసినాం అన్నట్ట?
నేను అట్లా అనలేదే, చూసినావా అని అన్నా. ఈయనేమో ఆ దుబ్బులన్నీ తీసుకురావడానికి పోయిండు.
ఆడ వచ్చినాక ఎంకులాడదాం, ఆగు నిమ్మలంగా, ఆగం కాకు.
ఏమో అత్తమ్మ నాకు భయం అవుతుంది.
ఏమైందిరా అనుమాన పడుతున్నావు? హారం పోయిందట అక్కడ, వదిన పిస పిస అవుతుంది.
ఈమెనేమో నేను తీసినా అని నన్ను ఏలు పెట్టి నన్ను చూపిస్తాంది, నువ్వేమో నీ కొడుకు తీసినా అని నీ కొడుకును అనుమానిస్తాను. అసలు మీ కంట్లకు మేము ఎట్లా కనబడుతున్నాం?
అడుగుడు తప్పనే, వాడేమో బయటికి వేయండు, మన ఇంట్లో మనుషులమని అడుగుతున్నా.
ఎట్లా అడిగినా ఏం అడిగినా మా మీద తీసిన నింద వేసిర్రు.
ఎందుకే గట్ల అనుకుంటావు? నేను ఆ ఉద్దేశంతో అనలే.
మరి ఇంకే ఉద్దేశంతో అన్నావు? మరి
తీసిండ్రా అని అడిగిందే, దానికి ఎందుకు ఇంతగానం చేస్తాను?
మీరు అడుగుట్లే తప్పు లేదు, కానీ అది ఎట్లా అడగాలి? ఒక పద్ధతిగా అడగాలి. మేమే తీసినట్టు అడుగుతారు.
ప్రతి చిన్నదానికి పెద్దగా చేసి ఎందుకు చూస్తావే నువ్వు? నేను బ్యాగ్లో పెట్టినా, బ్యాగ్లో కనబడపోయేసరికి చూసినావానే అని అన్నా.
దానికి ఇంత పెద్ద లొల్లి చేస్తాను.
ఇంటికి పెద్ద కోడలివి, ఆ హారం నీకు వచ్చిందని నీ కళ్ళు నెత్తికెక్కినాయి. ఎక్కడ పెట్టుకున్నావో ఎక్కడ ఓడగొట్టుకున్నావో అది నీకెరక. నువ్వు మా మీద గరుగుర్లాడుతున్నావేంది?
ఏమైంది దాని మీద గెంతులేస్తాను?
అరే నీకేమెరక అత్తమ్మా, అది ఎక్కడో అమ్ముకున్నది మళ్ళీ మా మీద నిందలెత్తాంది.
గట్లెట్లేస్తాను అమ్ముకోని నిందలు.
నేను అమ్ముకున్నానా?
అమ్మా ఏమైంది? ఏంటిదా ముక్కుడు? ఏంది నిందలు? ఏంది కథ? ఇలా పండుగ చేసుకుందా ఉన్నాం కదా.
ఆరంభమైందా నీకు పెద్ద జవడం అవుతుందిరా.
ఏంది హారం పోయిందా?
అవునండి, నేను వచ్చేటప్పుడు బ్యాగులనే పెట్టినా, ఇంటికి వచ్చి చూసేసరికి కనబడతలేదు. అది పెద్ద పెద్ద మాటలు అంటుంది నన్ను, నేనే అమ్ముకున్నానట. నాకే తల నెత్తికెక్కింది పొగరని మాట్లాడుతుంది.
నువ్వు డబ్బాల బ్యాగులలో చూసిన వాళ్ళని అడుగుడు కాదు ఫస్ట్.
అయ్యో నేను మొత్తం చూసినండి.
అంతే అంకులాడినావు, ఇల్లు అంతే అంకులాడినావు. దానికి సొల్యూషన్ ఉన్నది చెప్తా.
ఏంటిదే
అరే ఏం చేయాలి నేను? ఎవరినాలే?
ఇదంతా కాదమ్మా, వెనకడ మీ పెద్ద లెవెలో బంగారం పోయినా పైసలు పోయినా ఏదో పసుపు ఏదో బుక్కిస్తారంట కదా.
పసుపు బియ్యం పెడతారు, రక్తం కక్కుకొని సత్తారు. అవి బుక్కేది ఉంటే దొంగోడు అయితే అది తీసినోడు.
ఏమే రక్తం కక్కుని చచ్చిపోతావు అట్నే.
నువ్వు ఆవు భయపెట్టకు.
అంటే మా అమ్మ నాన్న కూడా పసుపు బియ్యం బుక్కుడేనా నానమ్మ?
మీ అమ్మ నాన్న బుక్కుడు కాదు, నువ్వు కూడా బుక్కుడేనే.
నాకు తెలియక అడుగుతా అమ్మా, ఇప్పుడు వాళ్ళిద్దరు తీసిరో తీయలేదో నాకు తెలియదు. మరి తీసుకొచ్చిందా ఎక్కడైనా పెట్టిందా మర్చిపోయిందా ఎక్కడైనా ఓడగొట్టిందా అది కూడా నాకు తెలియదు. నా బిడ్డ చిన్నదే, గదిని పసుపు బియ్యం బుక్కిస్తాడు ఎందుకే?
అరే చిన్నది కాదు పెద్దది కాదురా, పసుపు బియ్యం అందరికి పెట్టాలి. మరి అది అమ్ముకున్నదో నువ్వు అమ్ముకున్నావు, వాళ్ళు దొంగలు అంటున్నావు. ఎవరిది మాట వినాలే, అందరికి పసుపు బియ్యం పెట్టాలి.
అమ్మ గట్ల కుదిరదే, నువ్వు ఒకసారి నాకు చెప్పినావు పసుపు బియ్యం పెడితే గిట్టుంటదిరా బిడ్డ అని. వాడు ఎక్కడ ముఖం పెట్టుకుంటాడు, నేను ఎక్కడ ముఖం పెట్టుకోలే. ఆను ముంగడ నేను చిన్న చూపు అవుతా, నా ముంగడ వాడు చిన్న చూపు అవుతాడు. ఇంట్లో ఇంట్లో ఇజ్జత పోతుంది అమ్మ, ఎందుకు ఇట్లా చేసుడు?
సరే బిడ్డ, పెద్దలు చెప్పినట్టు నా దగ్గర ఒక పరిష్కారం ఉన్నది, నువ్వు పోయి పెండ పట్టుకురాపో.
సరే అమ్మా, నువ్వు అన్నట్టు నేను పోయి పెండ పట్టుకొస్తా.
అమ్మ పెండ తీసుకొచ్చిన రావే.
తెచ్చినవారా పెండ?
ఏం చేసేది దీన్ని?
ఈ ముద్దలు చేసి దొంగతనం చేసినోడా నాకిలేసిండా పెట్టుకొని వస్తా, నీళ్ళల్లో ఎత్తా.
అంటే ఎట్లా మనిషికి ఒకటి ఇచ్చుడా?
అందరికి ఇచ్చుడే, మనిషికి ఒక్కటి, ఇంట్లో వాళ్ళందరికీ ఇచ్చుడే.
సరే, ఎవరు తీసుకురాళ్ళు తీసుకుని రారి.
ఏం చేసుడే?
బకెట్ పోరా, పెట్టు.
ఏం చేసుడు ఇప్పుడు?
ఇంట్లో వేయాలి. ఇగో నీ నాకు ఇంట్లోనే ఉన్నది కాదు, దొరికింది.
మంచి పని చేసినావు అమ్మ.
నిజంగా అత్తమ్మ, నువ్వు చాలా తెలివిగా ఆలోచించినావు. దీన్ని బట్టి నాకు ఒకటి అర్థమైంది, మన ఇంట్లో మనుషులు మనం బయట వేసుకోకుండా, ఒకరి మీద ఒకరికి కోపాలు తాపాలు లేకుండా ఈ పద్ధతి ద్వారా మనం ఎవరం అనేది దొంగ ఎవరు అనేది బయటకు రాకుండా చేయొచ్చు. నిజంగా నాకు బాగా నచ్చింది అత్తమ్మ.
మరి.
సో ఫ్రెండ్స్, మీరు కూడా కుటుంబంలో కలహాలు వచ్చినప్పుడు కుటుంబంలో అందరూ ఒకలాగా ఉండాలని ఏం లేదు, ఎవరు ఎట్లుంటారో తెలియదు. సో మీకు కూడా ఇట్లాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు సో ఇట్లాంటి పరిష్కారం మీరే ఆలోచించుకొని చేయండి. ఎందుకంటే అందరూ కలిసి ఉండాలి, కుటుంబం అంటేనే అందరూ ఉంటేనే కుటుంబం అంటారు. సో ఇట్లాంటివి చేస్తూ మీ కుటుంబాన్ని మీరు కాపాడుకోండి.
అదేవిధంగా అంటే ఈ యొక్క మెసేజ్ ఓరియంటెడ్ మేము పసుపు బియ్యం పెడితే ఎట్లుంటుంది అని షార్ట్ ఫిలిం చేయడానికి కారణం ఏంటంటే, మా అమ్మ అంటే వీళ్ళ అంటే మా విలేజ్లో ఒక కుటుంబంలో జరిగింది. కుటుంబంలో జరిగిందంటే నక్లెస్ పోయింది. యాక్చువల్గా నక్లెస్ పోతే వాళ్ళు ఎవరు తీసిరని తెలుసు కూడా వాళ్ళ అమ్మకు, నా కొడుకును బయట వేసుకోవద్దు, వాళ్ళైనా నా కళ్ళే, వీళ్ళైనా నా కళ్ళే, నా కళ్ళను ఓడ్చుకుంటే ఎట్లుంటది, కొడుకు ఇజ్జత్ పోతుంది ఎట్లా అని చెప్పి ఆ పెద్ద మనిషి ఏం చేసిందంటే ఈ యొక్క పరిష్కారం ఏంటిది, పెండ తీసుకొచ్చి తలొక్క ముద్దిచ్చింది. తలకు ముద్దిచ్చిన తర్వాత మీరు తీసుకుపోయి ఎవరి దగ్గర అయితే నక్లెస్ ఉంటుందో ఆ ముద్దలు పెట్టి తీసుకుని రండి అని చెప్పి తీసుకొచ్చినాక ఆ ముద్దలన్నిటి తీసుకొచ్చి ఒక నీళ్లున్న బకెట్ లేచి ఇట్లా తింపి తింపి నక్లెస్ తీసిచ్చింది. దీనివల్ల మీకు అర్థమైంది ఏంటంటే ఇప్పుడు నక్లెస్ ఎవరల్లా పెట్టిననేది అర్థం కాదు, ఎవరు దొంగతనం చేసిందని అర్థం కాదు. అక్కడ ఒక తల్లికే తెలుసు, దొంగతనం చేసిన మనిషికే తెలుసు. ఇంకో విషయం, పైసలు పోయినా కూడా మీరందరూ కలత చెందకండి. ఫ్యామిలీలో పైసలు పోతే ఒక మనిషికి బ్యాగ్ ఇవ్వండి, ఆ మనిషిని ఒక రూమ్లో తోలండి, నీ దగ్గర డబ్బులు ఉంటే అలా పెట్టుమనండి, మళ్ళీ ఇంకో మనిషిని తోలండి. అట్నే అట్నే 1 by 1 1 చేసిన తర్వాత ఆ పైసలు మీకు చేరుతాయి. ప్రతి విషయంలో తొందరపడి అస్సలే నిర్ణయాలు తీసుకోకుర్రి, కుటుంబాలు విడిపోతాయి. ఇది ఒక మా చిన్న లఘు చిత్రం, మెసేజ్ ఓరియంటెడ్.
ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
లైక్ చేయండి,
మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
మన ఊరి చిత్రాలు అస్సలే మర్చిపోకుర్రి. గంట మాత్రం గట్టి కొట్టుకోండి, ఆల్ అని ఆప్షన్ పెట్టుకోండి, నోటిఫికేషన్ అందరికి వస్తుంది.
గంట కొట్టండి.
బాయ్.
బాయ్.